జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పనులు మానేసి ఈరోజు ఆందోళన చేయాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వము కల్పించిందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కావస్తా ఉంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మధ్యలో కానీ మున్సిపల్ వర్కర్లను పర్మనెంట్ చేస్తానని చెప్పేసి, మాక్సిమం సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము వేతనాలు ఇస్తానని చెప్పేసి, అట్లే ఏవి కూడా ఈరోజు అమలు చేయకుండా సుప్రీంకోర్టు ఆర్డర్ను అమలు చేయడం లేదు, పర్మనెంట్ లేదు. పైగా ఆప్కాస్ అనే దాన్ని ఒకటి తీసుకొచ్చి ముద్దుగా దాంతో కార్మికుడు చనిపోతే దాదాపు నలుగురు ఐదు మంది సంతకాలు చేయాలా, కమిషనర్ చేయాలా, కౌన్సిల్లో పాస్ కావాలా, కలెక్టర్ సంతకాలు చేయాలా, మినిస్టర్ సంతకాలు చేయాలా. ఇంతమంది సంతకాలు చేస్తే గానీ ఆ చనిపోయిన కార్మికుని కుటుంబానికి ఉద్యోగం వచ్చే పరిస్థితిలో లేదు. అంటే ఏదో బండ కింద తీసుకుపోయి గుండు కింద పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు మున్సిపల్ కార్మికులకు ఆప్కాస్ తీసుకొచ్చి చేశాడనేది స్పష్టంగా కనబడుతోంది. ఇది దుర్మార్గమైన ఆలోచన. ఆప్కాస్ రద్దు చేయాలా వెంటనే. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? 26,000 రూపాయలు ఇస్తే గానీ ఆ కుటుంబం పౌష్టికాహారం తిని బతకలేదని చెప్పి చెప్తుంది. కానీ దీన్ని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఏమాత్రం ఆలోచన చేయకుండా వీళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. కరోనా సందర్భంలో ఎంతో మంది ప్రాణాలు కాపాడినారు వీళ్ళు. ఆ రోజు పెద్ద ఎత్తున వీళ్ళ పాదాభివందనం చేశారు, కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నారు, పూలదండలు వేశారు. ఈ వల్ల సమస్యలు పరిష్కరించే దానిలో మాత్రము వెనుకడుగు వేస్తున్నారు. ఇదే కాదు, వాళ్ళ మినిస్టర్లు వస్తున్నారంటే రోడ్లు రేయింబగలు వాళ్ళ కార్లకు కూడా మట్టి కాకుండా పోవాలని చెప్పేసి రేయింబగలు వీళ్ళందరితో పశువులు ఉడిపించి కాలువలు తీయించి పని చేయించుకుంటారు. కానీ వాళ్ళ జీతాలు పెంచాలని ఏ ఒక్క మినిస్టర్ గాని, ఏ ఒక్క ఎమ్మెల్యే గాని, ఎవరే గాని అసెంబ్లీలో మాట్లాడిన సందర్భాలు లేవు. అయినా సమ్మె చేస్తా ఉంటే వాళ్ళకు మద్దతుగా గాని, మరి ఇది అన్యాయము, వాళ్ళకి వేతనాలు ఎంత ఇచ్చినా సరిపోదు అనే పద్ధతిలో మాట్లాడడం లేదు. కరోనా టైంలో ఏమో పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడినారు, పెద్ద పెద్ద పూలదండలు వేశారు, కాళ్ళు కడిగారు, ఎన్నో చేశారు. ఏమి చేసినా వీళ్ళు తక్కువే అని చెప్పారు. కానీ జీతాలు మా కుటుంబాలు బతకలేకున్నాం, పిల్లలను చదివించుకోలేకున్నాము, మాకు సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి 26,000 వేతనాలు ఇవ్వండి, రెండోది పర్మనెంట్ చేయమంటే మాత్రం దీనికి ఏ ఎమ్మెల్యే మాట్లాడడు, మినిస్టర్ మాట్లాడడు, ముఖ్యమంత్రి మాట్లాడడు. ఇదే ధోరణితో ముందుకు పోదలుచుకుంటే ఇది మొదటి రోజు పనులన్నీ కూడా ఆపేసినాం. ఎక్కడికెక్కడ చెత్త పేరుకుపోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసుకుని ఈరోజు మున్సిపల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇదే కాదు, ఇళ్ళ ఒకరిని చూసుకుని అంగన్వాడీ సమ్మె చేస్తున్నారు, ఈరోజు మున్సిపల్ చేస్తున్నారు. ఈ సమ్మెలను చూసుకుని ఒక్కొక్కరు సమ్మెలకు వచ్చే పరిస్థితి కూడా కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం వెంటనే సానుకూలంగా పరిష్కరించకపోతే మీకు ఎంతో కాలం లేదు, 3 నెలల కాలం ఉండేది. కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఎక్కడా బ్రతికి బట్టకట్టే సందర్భాలు లేవని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం.